అందరికీ నమస్కారం. పరమేశ్వరుణ్ణి వివాహమాడిన పార్వతికి ఇది రెండో జన్మ. అర్ధనారీశ్వరులైన శివపార్వతుల వివాహం వెనుక ఉన్న ఆసక్తికర కథ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సతీ సతీదేవి తనను తాను బలి ఇచ్చుకుంది. అప్పుడు తాను ఎంతగానో ప్రేమించే తన భార్య లేకపోవడంతో శివుడు చాలా దిగ్భ్రాంతికి లోనయ్యాడు. దీంతో ఈ ప్రపంచంతో బంధాన్ని తెంచుకుని ఎవరితోనూ సంబంధాలు లేకుండా హిమాలయాలకు వెళ్ళిపోయాడు. అక్కడే ధ్యానం చేసుకుంటూ కాలం గడుపుతూ ఉన్నాడు. సతీదేవికి విన్నపం. సన్యాసిగా మారిన శివుడిని మళ్ళీ ఈ ప్రపంచంలోకి రావడానికి దేవుళ్ళందరూ ఆదిశక్తి అయిన సతీదేవిని మళ్ళీ జన్మించాలని ప్రార్థించారు. పార్వతి పుట్టుక. దేవుళ్ళ విన్నపంతో సతీదేవి పార్వతిగా జన్మించింది. హిమాలయాల రాజు హిమవంతుడు భార్య మీనావతి. హిమవంతుడు భార్య మీనావతిలకు పార్వతి బిడ్డగా జన్మించింది. పార్వతి పుట్టుక. ఒకరోజు పార్వతీదేవి తాను ఎందుకు పుట్టిందనే విషయంతో పాటు శివుడిని పెళ్లి చేసుకోవడం గురించి తన తల్లిదండ్రులకు వివరించింది. పశ్చాత్తాపం. పార్వతీదేవి శివుడిని పెళ్లి చేసుకోవాలని ఇంట్లో నుండి వచ్చేస్తుంది. తాను ఉన్నట్టు, శివుడి కోసమే ఎదురు చూస్తున్నట్టు శివుడికి తెలపడానికి ఎంతగానో ప్రయత్నించింది. కానీ ఫలితం లేకపోవడంతో గౌరీకుందులో తపస్సు చేయడం మొదలుపెట్టింది. కఠిన నియమాలతో ఆహారం, నీళ్లు ఏమి తీసుకోకుండా తన పేరుని అపర్ణగా మార్చుకోవడానికి చాలా ఏళ్ళు తపస్సు చేసింది. శివుడి పరిపూర్ణత. పార్వతీదేవిని అనుగ్రహించిన శివుడు తన ధ్యానాన్ని వీడి వచ్చేశాడు. తనను చాలా కాలం వేచి ఉండేలా చేసినందుకు పార్వతిని శివుడు క్షమాపణ కోరాడు. శివ పార్వతుల పెళ్లి. పార్వతీదేవి తల్లిదండ్రులను తను పెళ్లికి ఒప్పించాలని తిరిగి వస్తుండగా త్రియుగినాయన గ్రామానికి దగ్గరలో వాళ్ళ వివాహానికి అంగీకారం లభించింది. ఈ గ్రామం ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ సమీపంలో ఉంది. త్రి అంటే మూడు, యుగి అంటే యుగాలు, నారాయణ అంటే విష్ణువు అని అర్థం. ఇక్కడ విష్ణు భక్తులు ఉంటారు. అందుకే అక్కడ విష్ణుమూర్తి ఆలయం ఉంటుంది.
శివపార్వతుల పెళ్లిలో విష్ణువు. శివుడి వివాహం గురించి విష్ణువు, బ్రహ్మ ఈ వివాహ మహోత్సవానికి వచ్చారు. మరో విశేషం ఏంటో తెలుసా? ఈ వివాహ కార్యక్రమాలన్నిటినీ విష్ణువు చూసుకుంటే వివాహంలో పండితుడిగా బ్రహ్మ వ్యవహరించారు. బ్రహ్మశిల. ఈ వివాహానికి ముందు శివుడు, విష్ణువు, బ్రహ్మ ఆలయానికి దగ్గరలోని చిన్న గుంతలలో స్నానాలు ఆచరించారట. అందుకే వాటికి రుద్రకుంట, విష్ణుకుండ, బ్రహ్మకుండ అని పేర్లు వచ్చాయి. అలాగే ఈ వివాహ మహోత్సవం సమయంలో బ్రహ్మ మంత్రాలు చదువుతూ బ్రహ్మశిలను ఏర్పరిచినట్లు ఆధారాలున్నాయి. ఈ ఆలయానికి వచ్చే సందర్శకులు ఇక్కడ ఉన్న బూడిదను పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదంగా భావిస్తూ తీసుకెళ్తారు. శివపార్వతుల వివాహం. త్రియుగి నారాయణ ఆలయం శివపార్వతుల పెళ్లికి వేదికగా మారింది. పార్వతీ పరమేశ్వరుల పెళ్లి సమయంలో వెలిగించిన అగ్నిగుండం ఇప్పటికీ వెలుగుతూనే ఉందట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.